హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to మన ఛానల్. ఫ్రెండ్స్, చుట్టూ అయితే రెండు రెండు వరుసలు వచ్చేసి ఇప్పుడు మూడో వరుస స్టార్ట్ చేశారు పాయ పైన. చూడండి, చుట్టూ అయితే పాయ ఒక లెవెల్కి వచ్చేసింది. చూపిస్తాను చూడండి మీకు కూడా. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ అయితే ఒక లెవెల్కి వచ్చేసారు పాయ. చూడండి, ఇప్పుడు మూడో వరుస లేపుతా ఉన్నారు. ఇది ఈరోజు జరిగిన పని ఫ్రెండ్స్. లోపలదంతా కురుకులంతా వేసుకొని మళ్ళీ బయట పక్క స్టార్ట్ చేస్తారు మళ్ళీ ఈరోజు.
ఎండ పెంచాలంటే చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా అవతారాలు. పాయ అయితే చాలా హైట్ వస్తుంది. ఇవంతా డివైడ్ చేసే లోపల చాలా లెవెల్ అయితే రెండున్నర అడుగు డౌట్ ఉంది సైడ్, ఆ సైడ్ నుంచి. అదైతే రోడ్ నుంచి ఒక ఒకటిన్నర అడుగు పైకి ఎత్తుకున్నాము.
ఆ పక్కన ఇంకా
ఈడైతే ఏడు అడుగులు వస్తుంది పాయ, ఆడైతే ఐదు అడుగులు వస్తుంది. రెండున్నర అడుగు అయితే లెవెల్ ట్యూబ్కి తేడా ఉంది ఫ్రెండ్స్. దీని లెవెల్కి తెలికే తలప ఒక ప్రాణానికి వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి మా కష్టాన్ని చూసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. మరిన్ని వీడియోతో కలుస్తాం ఫ్రెండ్స్.
మాట్లాడినా మాట్లాడినా మళ్ళా మళ్ళా. ఏ వస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటా. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారు SUBSCRIB చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. బై ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.